ఖమ్మం జిల్లా సత్తుపల్లి బార్ అసోసియేషన్ తరపున బీజేపీ ప్రభుత్వం తీసుకువచ్చిన కొత్త చట్టాల రద్దుకు దేశవ్యాప్తంగా జరుగుతున్న నిరసన దీక్షలకు సంఘీభావం తెలుపుతూ నిరసన దీక్ష చేస్తున్న న్యాయవాదులు కృష్ణప్రసాద్, లక్ష్మణరావు, బుజ్జి సాహెబ్ తదితరులు. బీజేపీ ప్రభుత్వం కొత్త చట్టాలను తీసుకురావడం వలన మానవుల హక్కులను కాలరాస్తూ పోలీస్ వ్యవస్థకు అపరిమితమైన హక్కులు కల్పించారని ఆరోపించారు. కపిల్ సిబాల్ పార్లమెంట్లో ఎన్నోసార్లు ఈ అంశాన్ని లేవనెత్తినా బీజేపీ ప్రభుత్వం పట్టించుకోలేదని, ఇప్పుడు ఈ కొత్త చట్టాలతో పోలీసులు అరెస్ట్ వారెంట్తో పని లేకుండా ఎవరినైనా ఎప్పుడైనా తమ ఆధీనంలోకి తీసుకోవచ్చని, స్వేచ్ఛ ప్రాథమిక హక్కులను మానవుడు కోల్పోతున్నాడని, లోగడ ఒక్కరోజు రిమాండ్ 14 రోజులలో బెయిల్ తీసుకునే అవకాశం ఉంటే ఈ రోజు కస్టడీ పేరుతో 14 రోజులు స్త్రీలను, పురుషులను వయోభేదంతో సంబంధం లేకుండా ఆధీనంలోనికి తీసుకునే హక్కులు కల్పించడంతో ప్రతి ఒక్కరూ తమ హక్కులను కోల్పోతున్నారని, చట్టాలలో కొన్ని సవరణలు చేసి మానవుని జీవన విధానాన్ని, ప్రాథమిక హక్కులను భంగం కలగకుండా చూడాలన్నారు.
షేక్ బుజ్జి సాహెబ్ గారు ఈ దీక్ష ఈరోజు తీసుకోవడం జరిగింది. దీంట్లో ఉన్న ముఖ్య విషయాల గురించి బుజ్జి సాహెబ్ గారు ఒకసారి మాట్లాడారు. లక్ష్మణరావు మాట్లాడారు.
ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కొన్ని చట్టాలని గత 100 సంవత్సరాల చట్టాలు ఏవైతే ఉన్నాయో ఐపీసీ, సిఆర్పిసి, ఎవిడెన్స్ యాక్ట్, దానిలో మౌలికంగా ఉన్నటువంటి విషయాలను మర్చిపోయి ప్రజల యొక్క హక్కుల్ని, మానవ హక్కుల్ని ఉల్లంఘన కలిగించేట్టు, ఇబ్బంది కలిగించేట్టు కొత్త చట్టాల్లో చొప్పించడం జరిగింది.
150.
ఆ చట్టాలు ప్రస్తుతం ఉన్నటువంటి సమాజానికి చాలా విరుద్ధంగా ఉన్నాయి. పోలీసులకి అనుకోని హక్కులు ఇస్తూ, ఎన్నో హక్కులు ఇస్తూ, అపరిమితమైన హక్కులు ఇస్తూ, ఆ హక్కుల వల్ల సామాన్య మానవుడు కూడా ఇబ్బంది పడేట్టుగా ఉన్నాయి.
అపరిమితం అన్లిమిటెడ్
గతంలో ఒకరోజు రిమాండ్ చేసేసి 14 రోజులు వదిలిపెట్టేవాళ్ళు బెయిల్ మీద. ఇప్పుడు అలా కాదు, విచారణకే తీసుకొని విచారణ ఇన్వెస్టిగేషన్ కోసం 14 రోజులు వాళ్ళ కస్టడీలో తీసుకుంటూ, ఇది స్త్రీలకైనా పురుషులకైనా లేదా మైనర్ బాలికలకైనా ఇటు వర్తిస్తుంది. ఇది సహజంగా ఉన్నటువంటి ప్రాథమిక హక్కు ఏదైతే ఉందో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి హక్కులైతే హక్కులకు ఉల్లంఘనగా ఉంది.
ఫండమెంటల్ రైట్స్, ఫండమెంటల్
కాబట్టి ఈ చట్టాల్లో ఉన్నటువంటి ఇబ్బందులు తొలగించడం కొరకు సత్తుపల్లి బార్ అసోసియేషన్ ముక్త కంఠంతో ఖండిస్తూ నిరసన తెలియజేస్తూ చట్టాలు కొన్ని సవరణలు తీసుకురావాలని, ఆ చట్టాల సవరణ కూడా మానవుని యొక్క జీవిత
రద్దు చేయాలని చర్చ జరగాలని, పార్లమెంట్లో చర్చ జరగాలి,
విధానానికి, ప్రస్తుతం ఉన్నటువంటి ప్రాథమిక హక్కులకి భంగం లేకుండా ఉండాలని కోరుతూ, మరియు పార్లమెంట్లో కూడా దీని మీద చర్చ జరగాలని, గతంలో పార్లమెంట్లో 2-3 సార్లు దీని మీద చర్చ జరిగినప్పటికీ కపిల్ సిబాల్ ఉన్నటువంటి ఆయన సీనియర్ న్యాయ కోవిదుడు మాట్లాడినప్పటికీ దాన్ని ఖాతరా చేయకుండా బీజేపీ ప్రభుత్వం ఒంటెత్తిపోకూడదు, దీన్ని పూర్తిగా అమలులోకి తీసుకొచ్చింది.
మళ్ళీ చర్చ జరగాలి. ప్రతిపక్షం
ఇది మానవ జీవితానికి సహజ ఉన్నటువంటి వ్యతిరేకత ఉంది కాబట్టి మేము జిల్లా స్థాయిలో పూర్తిగా నిరసన తెలియజేస్తున్నాము. దీంతో పాటు మిగతా బార్ అసోసియేషన్లు కూడా దీనికి మాకు సంఘీభావం తెలియజేసినవి. దీని గురించి సుప్రీంకోర్టులో చర్చ జరుగుతుంది. దీని గురించి మన సుప్రీంకోర్టు పోవటానికి కూడా మేము సంసిద్ధం తెలియజేస్తున్నామని చెప్పేసి తెలియజేస్తున్నాము.
ఈ ప్రభుత్వం గత ప్రభుత్వంలో ఎప్పుడూ కూడా 10 సంవత్సరాలు ప్రతిపక్షంలో చర్చ లేకుండా, ప్రజల దగ్గర చర్చ లేకుండా, ప్రజాప్రతినిధుల దగ్గర చర్చ లేకుండా draconian laws which are against the fundamental rights of the constitution ఇవాళ జనవరి జూలై 1 నుంచి అమల్లోకి వస్తున్నాయి. పోలీసుకు విపరీతమైనటువంటి అన్లిమిటెడ్ పవర్స్ ఇస్తున్నాయి. ఫండమెంటల్ రైట్స్ కాలరాయబడుతున్నాయి ఈ చట్టాల ద్వారా. కనుక ఏ విధమైన ఉద్యమాలు చేయడానికి వీలు లేదు. అన్నీ ప్రభుత్వ పరం ప్రైవేట్ పరం అవుతున్నాయి. ప్రభుత్వ రంగాలు ప్రైవేట్ పరం అవుతున్నాయి. ఫండమెంటల్ రైట్స్ లేవు. పోలీసులు ఎకాఎకిగా ఇదివరకు సెర్చ్ వారెంట్ ఉంటేనే ఇంట్లో అడుగు పెట్టవచ్చు. ఇప్పుడు సెర్చ్ వారెంట్ లేకుండా he can arrest anybody, అనుమానం వచ్చినా అరెస్ట్ చేయొచ్చు. ఆ విధమైన తీవ్రమైనటువంటి అధికారాలు పోలీసుకి ఇవ్వబడినాయి. బ్రిటిష్ వాళ్ళ కంటే చాలా కాలాపాని కాలం నాటి ఈ చట్టాలను తీసుకొచ్చారు కనుక వాటికి నిరసనగా మళ్ళీ పార్లమెంట్లో చర్చ జరగాలని, ప్రతిపక్షంలో చర్చ జరగాలని, మేము ఈ డ్రకోనియన్ లాస్ని రద్దు చేసేదాకా ఉద్యమిస్తామని అన్ని అసోసియేషన్స్ తరఫున.